ప్రకాశం బ్యారేజీలో చాలా భారీ స్థాయిలో నీరు చేరుకోవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అధికారులు దానికి సంబంధించి పూర్తి స్థాయి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. అటు శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, పైనుండి ఏదైతే నీరు వస్తూ ఉందో ఆ పైనుండి వచ్చిన వరద నీరు కారణంగా నాగార్జున సాగరు, శ్రీశైలం తదితర ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. నిండు కుండలా మారిన నేపథ్యంలో దానికి సంబంధించిన నాగార్జున సాగరు, శ్రీశైలం ఆ గేట్లన్నీ ఎత్తివేయడం, దానికి సంబంధించిన ఆ నీటి ప్రవాహం మొత్తం సుమారు 2,50,000 క్యూసెక్కుల నీరు వరకు ప్రకాశం బ్యారేజీలో చేరుకుంది. ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన 70 గేట్లలో 70 గేట్లు కూడా కొంతమేరకు అయితే ఎత్తివేశారు. ఎత్తివేసి ఆ నీరు ఏదైతే ఉందో ఆ సముద్రంలో విడుదల చేసేందుకు అధికారులు సన్నాహకాలు చేసి 70 గేట్లు అయితే ఎత్తివేయడం జరిగింది. దీనికి సంబంధించి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులందరినీ అప్రమత్తం చేసి అధికారులందరూ ప్రజలకి ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఎటువంటి కార్యక్రమాలు అనేది జరగకుండా ప్రజలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ప్రజలను అప్రమత్తం చేయాలని, అలాగే ఎటువంటి విపత్తు కూడా జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా ప్రభుత్వానికి సంబంధించిన అటు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు కావచ్చు, లేకపోతే రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, అన్ని అధికారులు అయితే అప్రమత్తమైన పరిస్థితి అయితే మనం చూస్తాం. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా కలెక్టర్ దీనికి సంబంధించిన వ్యవహారంలో 24 గంటలు ఈ ఏదైతే వరదకి సంబంధించిన వ్యవహారంలో సమీక్షలు అయితే జరుపుతా ఉన్నా సంబంధిత అధికారులందరినీ సమన్వయం చేసుకొని అధికారులందరితో అయితే సమీక్షలు అయితే జరుపుతా ఉన్నారు. ఎక్కడ ఎటువంటి విపత్తు కావచ్చు, ఎటువంటి ప్రమాదం జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని పటిష్టమైన చర్యలు అయితే కలెక్టర్ ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అన్ని ముందస్తు చర్యల భాగంగా అన్ని పటిష్టమైన చర్యలు అయితే చేపట్టారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలో దిగినట్టు మనకైతే సమాచారం ఉంది. అలాగే ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతానికి సంబంధించి ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరారు. అలాగే కృష్ణానది ఆనుకుని ఉన్న కృష్ణలంక తదితర ప్రాంతాల్లో అయితే అక్కడ ఈతకు వెళ్ళేవారు కావచ్చు, చేపలు పట్టడానికి వెళ్ళేవారు కావచ్చు, వాళ్ళందరినీ అయితే సంబంధిత పోలీస్ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తూ నిషేధానికి సంబంధించిన ఒక బోర్డు కూడా తగిలింది. ఎందుకంటే ప్రస్తుతం అయితే కృష్ణానదిలో ఆ ప్రవాహం చాలా భారీ స్థాయిలో, వరద చాలా భారీ స్థాయిలో నీళ్ళున్న నేపథ్యంలో అటు అక్కడ ఈతకు వెళ్ళడం కానివ్వండి, కృష్ణానది దిగడం కానివ్వండి, లేకపోతే చేపలు పట్టే వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు వెళ్ళకూడదని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ సంబంధిత కృష్ణలంక పోలీసుల పరిధిలో బోర్డు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి.